క్రీస్తునందు నా ప్రియ సహోదర సహోదరులారా, అతి శ్రేష్టమైన క్రీస్తు నామం బట్టి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Way to Heaven అనే మా ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన స్వాగతం. దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారి కొరకు ఆయన తెరిచిన ద్వారమును ఎవరూ మూయలేరు. ప్రకటన 3వ అధ్యాయము 8వ వచనం. నీ జీవితంలో ద్వారములన్నీ మూయబడి సమస్యల ద్వారా కృంగి బాధపడుతున్నావా? ప్రతి సమస్యకు పరిష్కారం కలదని క్రీస్తు మనకు సెలవిస్తున్నాడు. యోసేపు జీవితంలో చెయ్యని తప్పుకు చెరసాలలో శిక్షణ అనుభవిస్తూ బాధపడుతున్న అన్ని ద్వారములు మూయబడినప్పటికీ దేవుని యందు నమ్మిక ఉంచి ఆ నమ్మకము బట్టి దేవుడు ఆయనను చెరసాల నుండి విడిపించి గొప్ప అధికారిగా నియమించాడు. కృంగిన నీ హృదయాన్ని దేవునికి అప్పగించు. నీ కళ్ళను వృధా చేయక యేసు పాదాల చెంత కుమ్మరించినట్లయితే దేవుడు నీ కొరకై మూయబడిన ద్వారమును తెరిచి అద్భుతాలు మరి ఎన్నడూ ఆ ద్వారము మూయబడకుండా నిన్ను ఆశీర్వదించే దేవుడై ఉంటున్నాడు. ఎర్ర సముద్రము మోషే ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి తీసుకుని బయటికి వచ్చినప్పుడు, ఐగుప్తు సైన్యము వారిని తరుముచున్నప్పుడు, ఎర్ర సముద్రము వారికి అడ్డుగా వచ్చినప్పుడు దేవుడు తానే వారి కొరకు ద్వారము తెరిచెను. సముద్రమును రెండు పాయలుగా విభజించి తన బిడ్డల కొరకు మార్గమును తెరచెను. దేవుడు నీ జీవితంలో ద్వారము తెరవాలి అనుకున్నప్పుడు ఎవరూ దానిని మూయలేరని గ్రహించు. అనేకులు తమ జీవితంలో మూయబడిన ద్వారముల యొద్ద నిలుచుండి ఉన్నారేమో. అయితే ఈనాడు దేవుడు సెలవిస్తున్నాడు, ద్వారము వైపు చూడవద్దు గాని తాళపు చెవిని కలిగిన యేసు వైపు చూడు. ప్రజలు నిన్ను సమస్యల గుండా నడిపిస్తారు. సమస్యలు, కష్టాలు నీ మార్గమును మూసివేసినప్పటికీ దేవుడు అన్నిటినీ నియంత్రణలోకి తీసుకుని వచ్చేవాడై ఉంటున్నాడు. ఆయన పలుకగా ద్వారము తెరవబడును, ఆయన నడువగా సమస్యలన్నీ పడిపోవును. కాబట్టి దేని విషయమై చింతింపక క్రీస్తునందు విశ్వాసముంచు. దేవుడు నీ జీవితంలో కార్యమును జరిగించును. ఆమేన్.